కింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని, కింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని అరికట్టాలి. రైతుపై దోపిడీ వ్యవస్థని, రైతుపై రైతుపై దోపిడీ వ్యవస్థని, ఈ విషయంలో రైతు దోపిడీ వ్యవస్థని, ఈ విషయంలో రైతు దోపిడీ అరికట్టాలి. మిర్చి దోపిడీ, మిర్చిపై రైతు దోపిడీని, మిర్చిపై రైతు దోపిడీని, మిర్చిపై రైతు దోపిడీని చెల్లించాలి. కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని చెల్లించాలి. కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని
నాలుగు వేలు కొట్టేస్తుండ ఆయన.
ఇది బాగా రైతులు చాలా ఆందోళన పడుతున్నారు.
కాకపోతే
హలో
మార్కెట్ మార్కెట్లో మరీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇలా పద్నాలుగు వేలు పాడితే
హలో లే లే ఇంకా నేను డబ్బు కాలేదా? జెండా పాట అవుతుంటే ఇక్కడే ఉన్నా అందరం.
పెట్టుబడులు పెట్టుకొని రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
జెండా పాట అవుతుంటే అందరం ఇన్నే ఉన్నా.
ఆయన తీర్మానం వేసిండు, ఆయన పాట పాడకముందే తీర్మానం.
ఆ, ఆ?
లేదే ఖమ్మం పిచ్చి లేదండి, ఇరవై నాలుగు వేలు అమ్మింది పది రోజుల్లో.
అర్థం కాలే.
లేదన్నా
అంటే పద్నాలుగు వేల రూపాయలతోటి మీరు మార్కెట్ కమిటీకి సాటిస్ఫై అవుతున్నారా?
వచ్చినాయి మళ్ళీ చేస్తున్నా.
మీరు రైతుల తరపున ఉన్నారా, వ్యాపారస్తుల తరపున? అంటే పద్నాలుగు వేల రూపాయలు సరిపోయిందా రైతులకి?
అన్నా ఏంది కొంచెం ఆగవే.
కాకపోతే అసలు మరీ అంత దారుణంగా
రైతులకి ఎవడికి యూనియన్ లేదు, రైతు తప్ప ఎవడు అడగడు. మీ ఇష్టం వచ్చిన రేటు కొనుక్కొని పోవచ్చు అని చెప్పని చెప్పంటే రైతులారా అర్థం చేసుకోండి. మీరు కొద్దిగా రోడ్డు ఎక్కితేనే సమస్య పరిష్కారం అవుతుంది. నాకు ఇంటికాడ తోట నీళ్లు కట్టాలా, మందు కొట్టాలా, అరగదున్నాలని చెప్పంటే మన సమస్యలు మన రోడ్డు ఎక్కితే తప్ప పరిష్కారం కావు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇదే వ్యవస్థ.
ఇదే వ్యవస్థ ఉంటుంది.
ఎందుకు మన రేటు తగ్గుతాయి, ఎందుకు పెరుగుతాయి అని చెప్పి ఎవడు సమాధానం చెప్పడు. ఏదైనా రైతులందరూ ఐక్యంగా రోడ్ల మీదకి వస్తేనే ఈ సమస్యల పరిష్కారం అవుతుంది.
అవుతుంది అవుతుంది, రేపు స్టార్ట్ అవుతుంది ఇక.
పార్టీలకు అతీతంగా రైతులు రోడ్లు ఎక్కండి. ఏ రాజకీయాలు చేయటం రాలేదు, ఇంత పొద్దున్నే వచ్చింది.
రైతులు పండియకపోతే పంటలు
మీకు రేట్లు పెరగాలనే మేము వచ్చేది. ఇప్పుడు ఎలక్షన్లు ఏమి లేవు, ఓట్ల కోసం రావట్లేదు, అర్థం చేసుకోండి.
అది కాదండి, ప్రతి రేటు ప్రతి దానికి రేటు ఉంటది, రైతు దానికే రేటు ఉంటుందా?
ఆ
ప్రతి వస్తువుకు రేటు ఉంటది. మేము కొనే వస్తువులకు రేటు ఉంటది, రైతులు పండించిన దానికి రైతు రేటు ఉంటుందా? మీరు ఇష్టం వచ్చిన పాట పాడతారు పద్నాలుగు వేలు పదమూడు వేలు అని.
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మిందనే రైతులు ఇవాళ ఈ సంవత్సరం ఎక్కువ పంట వేశారు.
పంట వేసినాము,
అనేక పెట్టుబడి పెరిగింది, తెగుళ్ళు వచ్చినాయి. అయినా కానీ వచ్చిన పంట కూడా మార్కెట్కి తీసుకొస్తే ఇవాళ ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే రైతాంగం గతంలో ప్రభుత్వాలు మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అందుకని మళ్ళీ దయచేసి ఇవాళ ఇవాళ ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో రైతుకి న్యాయం జరిగింది అనేటువంటి ఆశతోటి ఉన్నారు. ఇవాళ రైతు ఈ విధంగా అసలు రైతులు ఎవరిని కదిలించినా కూడా చైర్మన్ గారు మీరు కూడా దయచేసి అర్థం చేసుకోండి.
రేటు పద్నాలుగు వేలు చేసి పన్నెండు వేలు పదివేలకు తీసుకుంటారు మిర్చి.
పదవికి వచ్చారు, రైతు కొద్ది న్యాయం చేస్తే మిమ్మల్ని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు.
యువ రైతు మీరు అసలే
యువ రైతులు, యువకులు దయచేసి ఆలోచన చేయండి.
చైనా మార్ చైనా మార్కెట్ పేరుతోటి ఆడ ఎంత ఉందో లేదో ఎవరికి తెలియదు.
మాణిక్రావు
చైనా మార్కెట్ లో లేదని చెప్పి ప్రపంచంలో చైనా ఒకటే కొంటం కాదు.
ఫోన్ ఎత్తట్లేదా?
మీరు రైతు ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున కొనుక్కొని మద్దతు ధర కొనుగోలు చేసి నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలి, కోల్డ్ పెట్టాలి.
Mustafa Nagar ఫో ఫోర్త్ ఫ్లోరు ఫిఫ్త్ ఫ్లోర్ అంటుంది.
రైతుకి ఈ రేట్ అయితే కలవదు. ఏ పారిశ్రామికవేత్త కానీ తను తను ఉత్పత్తి చేసిన తనే రేటు నిర్ణయించుకుంటాడు.
ఫోన్ ఒకసారి చేస్తలే నేను కూడా.
రైతు మార్కెట్కి వచ్చినాక మీ దయాదాక్షల మీద పాట మీద పద్నాలుగు వేల పదమూడు వేల పన్నెండు వేలు అంటే అమ్ముకునే పై పరిస్థితి తేవద్దు. దయచేసి రైతు ఉసురు కొట్టుకోవద్దు. పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ వ్యాపారులు కానీ కొద్దిగా మానవత్వంగా ఆలోచించి మీ అవసరమైతే మీ లాభాలు కొద్దిగా తగ్గించుకొని అయినా రైతులకు న్యాయం చేయండి. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు లేదు. అర్ధరైతు కానించి అపరైతు కానించి తెల్లారుజామున లేచి చేలుకు పోయి పంట పండిస్తేనే మన ఐదు చేతులు అన్నం నోట్లో పోయేది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి రైతు గురించి ఆలోచించవలసిందిగా కోరుతూ చెల్లించాలి కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని, కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని, కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని.
ఇప్పుడు ఇవాళ పద్నాలుగు వేలు అంటే ఇంక రేపటి నుంచి ఇంకొక వెయ్యి తగ్గిస్తాం.
ఇప్పుడు పద్నాలుగు వేలు చేస్తున్నారు, పదివేలు పన్నెండు వేలకే కొంటున్నారు.
మాట్లాడకపోతే పదిహేను వేలు పన్నెండు వేలు అంటే లాస్ట్లో
పదివేలు అంటే పద్నాలుగు వేలు ఖరీదు చేస్తున్నారు, పన్నెండు వేలకే కొంటున్నారు.
మనం నిలబడితేనే ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఐదు వేలు డిమాండ్ ఉంది.
అంటే రైతు పండించిన దానికి రేట్ అనేది లేదు కాదండి.
ఇరవై ఐదు వేలు చెల్లిస్తేనే, కనీసం ఇరవై ఐదు వేలు చెల్లిస్తేనే ఇలా జెండా పాట మార్కెట్ అవుతుంది.
రైతు పండించిన దానికే రేటు మీరు కడతారు, మీ వస్తువులకేమో గిట్టాడు ఉంటుంది.
లేకపోతే రైతులుగా మనం అందరం సమిష్టిగా ఉంటే దిగి వస్తారు ఎవరైనా. ఏదో మార్కెట్ లేకపోతే ప్రభుత్వం డబ్బులు పెట్టుకోనారా? రైతు కాకపోతే ఎవరికి ఇస్తారని డబ్బులు? ఇక రైతుకి బేడా
కొనేది పన్నెండు వేలు కండి, పద్నాలుగు వేలు,
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు రేటు
ఆ ఉట్టి బస్సులు కూడా కావాలా?
రెండు కొంటారు.
రైతు భరోసా కూడా కావాలా? ఇందిరమ్మ ఇల్లు కావాలి కావాలా?
బాగా
ఏం పంట రేటు పెడితే మేము పంట ఇండ్లు పెట్టించుకోలేమా?
ఏంటంటే పైన రేట్ లేదంటున్నారు.
ఒక ఐదు లక్షలు మా దగ్గర లేవా అండి? ఒక సంవత్సరం పంట పెడితే మేము కట్టించుకుంటామండి ఇల్లు. ఒక ఆరు వేలు ఇస్తేనే మాకు సంవత్సరానికి యూరియా కట్ట ఎంత అండి?
సెక్రటరీ గారు మీరు ఆలోచన చేయండి.
మూడు వందల రూపాయలు యూరియా కట్ట.
జెండా పాట మళ్ళా పెట్ట మళ్ళా పెంచండి.
పది ఎకరాలు రావండి ఆరు వేల రూపాయలకి పది ఎకరాలు రావు.
మేము వచ్చినందుకు ఎంతో కొంత కాదు.
ఒక రైతు ఒక కౌలు తీసుకున్న ఎకరానికి ఎన్ని ఎన్ని వేలు చేస్తున్నారు పది ఇరవై వేలు పెడితే కావాలి
ఇగో ఇదే పద్ధతి కొనసాగిస్తే ఈ సంవత్సరం ప్రతిరోజు రైతు సంఘాలుగా మేము మార్కెట్కి వస్తాము. ఇదే పద్ధతి ఇదే దోపిడీ కింద కొనసాగేటట్టయితే మేము రైతుల కోసం రోడ్డు ఎక్కడానికి సిద్ధం.
ఒక రైతు యూనియన్ ఉండేవాడిని ఇక్కడ మార్కెట్ లో ఒక
రైతుల తరపున మేము పోరాటానికి ముందుంటాం. మీరు ఎంతమంది ముందు వస్తారు ఒకసారి చేతులు ఎత్తండి. రైతుల తరపున మేము ఉంటాం. మీరందరూ పోరాట సిద్ధమేనా? మీరంతా పోరాట సిద్ధమేనా? మీరంతా పోరాట సిద్ధమేనా? ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు, ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు, ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు.
పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని.
మీరు పెట్టండి
ఇట్లా ఈ చేస్తారు మీరు. ఈ మన రైతుకు మీరు రైతు లేదా రాజ్యం లేదంటారుగా, మరి రైతులు మోసం చేస్తే ఎట్లయితుంది? రేపు అన్నం పెట్టేటోడు ఎవడు? పైసలు తినరు, ఆ కోట్ల రూపాయలు తినరు,
చాలి జెండా పాటని, చాలి జెండా పాటని, జెండా పాటని.
పైసలు తినరుగా. వైఖరే. రైతులపై ప్రభుత్వాల మండి వైఖరే. రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరే. రైతులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరే. చెల్లించాలి కింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని. చెల్లించాలి కింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని. చెల్లించాలి కింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని. వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం.
ఎట్లా పాట పాడతారు మీరు? ఎట్లా పాట పాడతారు? సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చూస్తున్నాం వ్యవసాయ మార్కెట్ ఎట్లా నడుతుందో అన్ని తెలుసు మాకు. ఎవడేం చేస్తాడో అన్ని తెలుసు. తెలుసు బాధ, రైతు బాధ. రైతు అంటే అంత సులువు, అంత అలసులు ఉందా?
పద్నాలుగు వేలు ఒకటి అనేది అది క్యాన్సిల్ లేదు, మళ్ళీ పాట పెడతారు. మేము అప్పటిదాకా ఇక్కడే ఉంటాం. మీరు
Right, thank you very much. Okay okay okay
పాట పెట్టండి దయచేసి. మేము ఇక్కడ ఎవరం కూడా ఎవరం కూడా ఆవేశం వద్దు.
okay okay okay.
దయచేసి రైతుకు న్యాయం జరగాల. ఎవరైనా కోరుకునేది రైతుకు న్యాయం జరగాల. వాళ్ళు కూడా రైతు బిడ్డలే, దయచేసి ఆలోచించమని చెప్పేసి కోరుతున్నాం. మీరు సహృదయంతో రైతుల బాధను అర్థం చేసుకుని, ఇది బాధతోటి వస్తున్నది, ఏది రాజకీయం కాదు ఇది. దయచేసి రైతుల బాధను అర్థం చేసుకొని ఈ రేటు ఇది ఏ మాత్రం కూడా సరిపోదు. పోయిన సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు అమ్మింది. దాన్ని బట్టి మీరు దయచేసి వాళ్ళతో మాట్లాడండి, బయర్స్ తోటి మాట్లాడి ఇప్పించండి.